TV95 న్యూస్కి స్వాగతం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశాల మేరకు కందుకూరు పట్టణం మున్సిపల్ కమిషనర్ కే. అనూష ఆధ్వర్యంలో బాలుర ఉన్నత పాఠశాల గ్రౌండ్ నందు యోగాంధ్ర కార్యక్రమం శనివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కే. అనూష మాట్లాడుతూ మానసికంగా, శారీరకంగా ఉల్లాసంగా, దృఢత్వంగా ఉండాలంటే యోగా సాధన వల్లే సాధ్యమవుతుందని తెలిపారు. అనంతరం ఆరోగ్యవంతంగా తయారవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, పట్టణ సిఐ వెంకటేశ్వర్లు, పట్టణ ఎస్ఐ శివనాగరాజు, వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ అనసూయ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మూడు శ్వాసలు లేటుగా తీసుకోవాలి, లేటుగా వదలాలి. శ్వాస లేటుగా తీసుకోవాలి, లేటుగా వదలాలి. రెండు శ్వాసలు పూర్తయిన తర్వాత శ్వాస తీసుకుంటూ స్లోగా యథాస్థితికి రావాలి. కళ్ళు మూసుకొని శ్వాస లేటుగా తీసుకోవాలి. మన శ్వాస ఎక్కడి దాకా వెళ్తుంది గమనించాలి. కళ్ళు మూసుకొని శ్వాస అప్పుడు నిలబడగలరు. ఆ పొజిషన్లో రెండు శ్వాసలు లేటుగా తీసుకుని లేటుగా వదలాలి. పూర్తయిన తర్వాత రెండు కాళ్ళ మధ్య అడుగు దూరం ఉండాలి. మోకాళ్ళు వంచి చేతులు ముందుకు చాపి శ్వాస లేటుగా తీసుకోవాలి. నిలబడాలి. కుడికాలు తొడ వద్ద పెట్టాలి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు నమస్కార స్థితిలోకి రావాలి. ఇక్కడ రెండు శ్వాసలు లేటుగా తీసుకోవాలి, లేటుగా వదలాలి. రెండు శ్వాసలు పూర్తయిన తర్వాత శ్వాస తీసుకుంటూ స్లోగా యథాస్థితికి రావాలి.
రెండు కాళ్ళు వి ఆకారంలో పెట్టాలి. రెండు చేతులు పైకి ఉండాలి. చేతి వేళ్ళు
శవాసనం. జీవితంలో ఎక్కువ రోజులు తింటూనే ఉంటారు. ఏం చేద్దాం, మోకాలు ఆపరేషన్ చేసుకున్నాం, వేలు చోటు కాదు.
కుడివైపుకు తిరిగి బోళ్ళ పనుకోవాలి. భుజంగాసనం. రెండు కాలి వేళ్ళు కిందకి సాగి ఉండాలి. శ్వాస తీసుకుంటూ బొడ్డు దగ్గర నుంచి ముందు భాగం పైకి లేపాలి. కళ్ళు తెరిచి ఉండాలి. ఇక్కడ 3 శ్వాసలు లేటుగా తీసుకోవాలి, లేటుగా లేపాలి.
బాగుంది.
శ్వాస తీసుకుని వదులుతూ గడ్డం పైకి లేపాలి. శ్వాస తీసుకుంటూ యథాస్థితికి రావాలి. అలా 2 సార్లు చేయాలి. సైడ్కి వాల్చాలి. శ్వాస తీసుకుంటూ యథాస్థితికి రావాలి. అలా రెండు వైపులకి 2 సార్లు చేయాలి. అలా 2 సార్లు.